Welcome back to AllIswellAmmachannel. ఈ చెట్టు చూపిస్తున్న, ఈ వీడియోలో చూపిస్తున్న చెట్టు యొక్క పేరు నేల తంగడాకు అంటారు. ఈ చెట్టు వల్ల ఆరోగ్య ఉపయోగాలు ఉన్నాయన్నమాట. పూర్వకాలంలో ఈ నేల తంగడాకు యొక్క ఆకుని శుభ్రంగా కడిగి ఉడికించుకొని కొంచెం ఉప్పు కారం వేసి తినడం వల్ల కడుపులో ఉన్న నుసు పురుగులు ఉంటాయి కదా, అంటే పొట్ట బిర్రుగా ఉన్నట్టు, స్టమక్ ఎంటీ లేకుండా పిట్టుగా ఏదో ఉన్నట్టు, బరువుగా, స్టమక్ పెయిన్ లాంటి కడుపు నొప్పి లాంటివి ఎక్కువగా ఉన్నప్పుడు ఈ ఆకుని శుభ్రంగా వాష్ చేసి వాటర్లో ఉడికించుకొని ఆ రసాన్ని వేరు చేసి గట్టిగా పిండి ఉప్పు కారం కలుపుకొని తినడం వల్ల ఫ్రీగా మోషన్స్ అవుతాయి అన్నమాట. అంటే ఎంటీగా ఫ్రెష్ అవుతుంది అనమాట స్టమక్. పూర్వకాలంలో ఈ నేల తంగడాకుని ఇలా యూజ్ చేస్తారు. ఈ ఆకుని గమనించండి. ఈ ఆకుని ఎక్కడైనా మీరు గుర్తుపట్టాలి అంటే ఈ ఆకు యొక్క చెట్టుకి ఇగో ఈ రకం కాయలు ఉంటాయి అన్నమాట. పూర్వకాలంలో కడుపులో నుసుపురుగులు ఉంటే ఈ ఆకును ఉపయోగిస్తారు. ఇంకొకటి ఈ ఆకు వల్ల రెండో ఉపయోగం కూడా ఉంది. ఎంగిల్ సుడు అని ఒంటి మీద అక్కడక్కడగా ఎంగిల్ సుడు అవుతూ ఉంటుంది అనమాట. ఆ ఎంగిల్ సుడు అయిన చోట ఈ ఆకుని రసాన్ని అప్లై చేయడం వల్ల పోతుంది. ఈ ఆకు యొక్క ఉపయోగాలు ఏంటి అంటే నేల తంగేడాకు యొక్క ఆకు ఎంగిల్ సుడు అయినా ఉపయోగపడుతుంది. కడుపులో నుసుపురుగులు లాంటివి ఉండి కడుపు ఉబ్బరంగా నొప్పిగా ఉంటే ఫ్రీగా మోషన్స్ అవ్వడానికి, నుసుపురుగులు చచ్చిపోవడానికి, స్టమక్ యొక్క ఫ్రీనెస్ కోసం ఈ ఆకుని ఎలా తినాలి, ఉప్పు కారంలో కలుపుకొని ఉడికించుకొని తినడం వల్ల ఫ్రెష్ అవుతుంది స్టమక్. సో ఒక దెబ్బకే రెండు పిట్టలు అన్నట్టు ఈ ఆకు యొక్క ఉపయోగాలు ఇవన్నమాట. పూర్వకాలంలో ఎక్కువగా ఇలానే చేస్తారు. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం విలేజ్ నేచర్ని, విలేజ్లో పూర్వకాలంలో ఎలా తింటారు, ఏంటి, ఎలా వైద్యాలకు ఉపయోగిస్తారు, కుకింగ్ వీడియోస్ కానివ్వండి, ఏదైనా డిఫరెంట్ వీడియోస్ కోసం ఈ ఛానల్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఛానల్ని సపోర్ట్ చేయమని రిక్వెస్ట్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరికొన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching this video everyone. Please channel support చేయమని రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you for watching everyone.